బుల్లితెర యాంకర్ ప్రదీప్ ఈ పేరుకి పెద్దగా పరిచయం అక్కర్లేదు. ఈవెంట్ మేనేజ్మెంట్గా తన కెరియర్ని స్టార్ట్ చేసి ఆర్జేగా తనకంటూ మంచి గుర్తింపును సొంతం చేసుకున్నారు. ప్రస్తుతం వరుస షోస్తో అలరిస్తున్నారు ప్రదీప్. ఇక అంతేకాకుండా తన కెరియర్లో కూడా మంచి సక్సెస్ని అందుకుంటున్నారనే చెప్పాలి. అయితే ప్రదీప్ ఫ్యాన్స్ చాలా రోజుల నుంచి ఆయన పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారన్న సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు ప్రదీప్ ప్రముఖ డిజైనర్తో ప్రేమలో ఉన్నారని, వీరి రెండు కుటుంబాలు కూడా పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారని తెలుస్తోంది. ఇక అతి త్వరలోనే పెళ్లి పీటలు ఎక్కబోతున్నారన్న వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అంతేకాదు, ఈ విషయాన్ని స్వయంగా ప్రదీప్ తన సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. తాను షూటింగ్స్లో బిజీగా ఉండడం వల్ల ఈ న్యూస్పై క్లారిటీ ఇవ్వలేకపోయానని, ఆ డిజైనర్తో నేనెప్పుడూ మాట్లాడలేదు, కాస్ట్యూమ్ కోసం మా టీం వాళ్ళే తనతో మాట్లాడారని, ఎలాంటి సంబంధం లేని ఆ అమ్మాయితో ఇలాంటి న్యూస్ రావడం కరెక్ట్ కాదని చెప్పారు ప్రదీప్. నేను చేసే ఇన్స్టాగ్రామ్ పోస్టులలో అవుట్ఫిట్స్ డిజైనర్గానే తనని ట్యాగ్ చేస్తానని వెల్లడించారు. అలాగే తనకి ఇప్పట్లో పెళ్లి చేసుకునే ఆలోచనే లేదని చెప్పుకొచ్చారు ప్రదీప్. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.